హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. Welcome to Shri Vigneswara Collections. మన ఈ విఘ్నేశ్వర కలెక్షన్స్ మన ఛానల్ మొదటిగా చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. నా పేరు ఉమా. మన ఈ శ్రీ విఘ్నేశ్వర కలెక్షన్స్ ఛానల్లో అన్ని రకాల కొత్త రకమైన చీరలు, లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ దొరుకుతాయండి విత్ రీజనబుల్ ప్రైజెస్లో. అలాగే మన విఘ్నేశ్వర కలెక్షన్స్ ఛానల్ మొదటిగా చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఈ చిన్న బిజినెస్కి సపోర్ట్ చేయండి. విఘ్నేశ్వర కలెక్షన్స్లో ఈరోజు కలెక్షన్స్ చూసేద్దాం. డోలా సిల్క్లో లేటెస్ట్ కలెక్షన్స్ తీసుకొచ్చాను, అవేంటో ఇప్పుడు చూసేద్దాం. డోలా సిల్క్ విత్ కంచి బార్డర్ అండి. రిచ్ పళ్ళు వస్తుంది ఇలాగా, షోలార్ బార్డర్ ఇది. అండ్ కింద బార్డర్ వచ్చేసి ఇలాగ వస్తుంది. శారీ ఓవరాల్గా ఇలా ఫ్లవర్స్ వీవింగ్తో వస్తుందండి. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది, చాలా షైనింగ్తో వస్తుందండి, జరీ వీవింగ్తో వస్తుంది. చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుందండి, కట్టుకుంటే చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బూటీస్తో షోల్డర్ పార్ట్, షోల్డర్ బార్డర్ కంటిన్యూషన్ వచ్చేసింది. అలాగే శారీ కింద బార్డర్ కూడా కంటిన్యూషన్ వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంది. విత్ బెస్ట్ ప్రైస్లో ఓన్లీ ఓన్లీ అంటే only 550, free shipping all over India. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఈ ప్రైస్లో ఇలాంటి క్వాలిటీ అస్సలు దొరకదు 550లో. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా కొత్త collection, trendy collections with zari weaving live. ఇందులో కలర్స్ చూసేద్దాం. Yellow colour, bottle green colour border, pink colour, black colour border, pink colour with నెమలి green, brinjal colour with yellow colour border. Colours అన్ని చాలా అంటే చాలా బాగున్నాయండి. Maroon colour with dark blue border. ఈ కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 550, free shipping all over India. డోలా సిల్క్లో ఇప్పుడు ఇంకొక డిజైన్ చూద్దాం. డోలా సిల్క్లో ఇది 3 ఇంచ్ బార్డర్స్తో చాలా కొత్త కలెక్షన్ అండి. శారీ ఓవరాల్గా ఇలా ప్యారెట్ డిజైన్తో ఫ్లవర్ డిజైన్ రెండు కలిపి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది. సేమ్ క్వాలిటీ అండి రెండు కూడా, డిజైన్ ఒకటే మారుతుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి కింద మీద సేమ్ బార్డర్, సేమ్ లెంత్ ఉంటుంది. శారీ వచ్చేసి ఫుల్ ఓవరాల్గా ఇలా షైనింగ్ అవుతూ విత్ జెరీ వర్క్తో వచ్చేస్తుంది. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది.
బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది శారీ మొత్తం. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూసేద్దాం. Dark pink with Rama green colour border, green colour saree with Rani pink colour border, light maroon colour with bottle green colour border, black colour with red colour border, blue colour with baby pink border. 550 free shipping all over India. ఇంకో డిజైన్ చూసేద్దాం. రాధాకృష్ణ థీమ్తో విత్ టాజిల్స్ చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం ఇలా కింద రాధాకృష్ణ వీవింగ్ వచ్చేస్తుంది. రాధాకృష్ణ థీమ్తో కొంకిల టాజిల్స్ వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ the sari ఇలా చిన్న చిన్నగా మనకి రాధా బొమ్మలు వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ the sari ఇలా ఉంటుంది. మొత్తం శారీ వచ్చేసి మనకి చాలా హెవీ లుక్ ఉంటుంది. బార్డర్కి కింద ఇలా రాధాకృష్ణ డ్యాన్స్ చేస్తున్నట్టు అలా బొమ్మలు వచ్చేస్తాయి మనకి. గోల్డ్ వీవింగ్ వచ్చిందండి. వీవింగ్ జరీ చాలా షైనింగ్ అవుతుంది శారీ మొత్తం. శారీ మొత్తం ఆల్ ఓవర్ the sari ఇలాగే గోల్డ్ వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ శారీ కూడా ఖచ్చితంగా 630 కట్ కంపల్సరీ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సపరేట్ బ్లౌజ్ పీస్ వచ్చేసిందండి. ఇలాగా కుందన్ వర్క్తో వచ్చేసింది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Only 750 free shipping all over the India. ఇందులో కలర్స్ చూసేద్దాం. Rama green, dark green, 750 free shipping all over India. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త కలెక్షన్స్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ రోజుకి.